ఒకవైపు సీజనల్ వ్యాధులతో ప్రజలు అల్లాడుతుంటే దాన్ని క్యాష్ చేసుకునేందుకు medical షాపులు సిద్ధంగా ఉన్నాయి. medical షాపులు నిబంధనలు పాటించకుండా, ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇవ్వడం, ఫార్మసిస్టులు లేకుండా షాపులు నడపడం మామూలు అయిపోయింది. అలాగే అధికారులు పెద్దగా దీన్ని పట్టించుకునే పరిస్థితి అయితే నెలకొని ఉంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మనతో మాట్లాడేందుకు బాలరాజు గారు, తెలంగాణ ఫార్మా అసోసియేషన్ ప్రెసిడెంట్, అలాగే శ్రవణ్ కుమార్ గారు విశ్లేషకులు ఉన్నారు. వారితో మాట్లాడదాం. ముందుగా శ్రవణ్ కుమార్ గారు, నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఒకవైపు సీజనల్ వ్యాధులతో ప్రజలు అల్లాడిపోతూ ఉంటే మరోవైపు medical షాపులు నిబంధనలకు విరుద్ధంగా వెళ్ళిన వాళ్ళకి మందులు ఇవ్వడం కాడి నుంచి నిబంధనలకు విరుద్ధంగా మందులు అంటగడుతున్నారనే విమర్శలు ఉన్నాయి. ఎలా చూడాలి?
సార్, దీంట్లో రెండు భిన్నమైనటువంటి విశ్లేషణ ఉంది. ఒకటి, మీరు అన్నట్టు ప్రిస్క్రిప్షన్ లేకుండా మందులు ఇవ్వడం అనేది, ఇది సహజంగా సగటు మధ్యతరగతి కుటుంబుడు, పేదవాళ్ళు, భారతీయ సంస్కృతి ఆలోచన అయ్యే ఆర్థిక నేపథ్యం కూడినటువంటి అంశం. ఇకపోతే రెండోది, medical షాపులు ప్రిస్క్రిప్షన్ చూసి ప్రిస్క్రిప్షన్ ఉంటే ఇవ్వాలి, ప్లస్ ఇంకోటి ఫార్మసిస్ట్ ఇవ్వడం అనేది ఖచ్చితంగా చట్టపరంగా చర్య తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆ నామకే వాస్తే ఎవరో సర్టిఫికేట్ రెంట్కి తీసుకొచ్చుకొని అక్కడ వేలాడదీస్తూ వాళ్ళు ఉన్నట్టుగా చెప్తూ వీళ్ళ అనుభవం రీత్యనో ఆఫ్ నాలెడ్జ్ చూస్తున్నో ప్రిస్క్రిప్షన్స్ ప్రకారం లేకున్నా కూడా ఇవ్వడం కానీ, ప్రిస్క్రిప్షన్ ఉన్నా కూడా వీళ్ళకి నచ్చిన కంపెనీ, వీళ్ళ దగ్గర అవైలబిలిటీ కంపెనీ, వీళ్ళకి బెనిఫిట్ అయ్యే కంపెనీ ఎటువంటి మెడిసిన్స్ ఇవ్వడం అనేది అనుభవరాహిత్యంతో గైడ్ లైన్ను బేఖాతరు చేస్తూ, అంటే ముఖ్యంగా ఉదాహరణ చెప్పాలి అంటే ఈ నొప్పి గోళీలు కానీ పెయిన్ కిల్లర్స్ ఇట్లాంటివి వాడకూడదు, విస్తృతంగా వాడకూడదు. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఉంటాం డోలో 650 టాబ్లెట్ విరివిగా వాడుతూ ఉన్నారు, విరివిగా ఇస్తా ఉన్నారు. అది హెవీ డోస్, అంటే సాధారణ వ్యక్తికి ఏ వయసు వాళ్ళకు ఎంత జ్వరానికి ఏ ఇమ్యూనిటీ పవర్కి ఎంత డోస్ ఇవ్వాలని ఒక అనుభవం అయినటువంటి సర్టిఫైడ్ వ్యక్తి, అంటే సోకాళ్ళు మనం సర్టిఫికేట్ డాక్టర్ అనొచ్చు. ఆ డాక్టర్లు రాయాలి ఇంత ఎంజీలు అని. ఇవేమీ తెలియకుండా ఎవరు వచ్చినా కూడా హెవీ డోస్ టాబ్లెట్, యాంటీబయాటిక్స్ టాబ్లెట్స్ ఇస్తా ఉన్నారు. ఖచ్చితంగా అలాంటి వాటి మీద అంటే నిబంధనల విరుద్ధంగా ఇచ్చేటువంటి మెడిసిన్స్ తీసుకున్న వాళ్ళని చట్ట ప్రకారం అనుమతులు లేకుండా ఫార్మాసిస్ట్ లేకుండా ఇవ్వడం శిక్ష
శ్రవణ్ కుమార్ గారు, మీరు చెప్తున్నట్టుగా ఆర్థిక నేపథ్యం గురించి కూడా చెప్పారు. చాలామంది మనం చూస్తుంటాం, పేషెంట్లు వచ్చే పెద్దగా హాస్పిటల్కి వెళ్ళి ప్రిస్క్రిప్షన్ తెచ్చుకుని చూపించుకుని వచ్చే పరిస్థితి ఉండదు.
ఖచ్చితంగా. ఇప్పుడు అదే చెప్పబోతున్నాను.
నిజానికి వాళ్ళు ఏంటంటే మనం medical షాప్కి వెళ్తే ఏ తలనొప్పికో లేకపోతే కడుపు నొప్పికో ఒక ట్యాబ్లెట్ ఇస్తాడు, మనం అది వేసుకుంటే సరిపోతుంది అన్న ఉద్దేశమే ఉంటుంది.
రైట్ రైట్
మీరు చెప్పినట్టు ఎలాంటి సిచ్యువేషన్లో అదే ఆ రోగం ఏంటి, ఆ రోగానికి ఎంతవరకు వాడాలి, దాని డోసేజ్ ఏంటని కూడా పెద్దగా వీళ్ళకి అవగాహన ఉండదు.
రైట్ అదే నేను చెప్తున్నా సనాతనమైనటువంటి,
వాళ్ళు కూడా ఏదో ఒకటి ఇచ్చేస్తూ ఉంటారు.
నేను అదే చెప్పబోతున్నాను. భారతీయుల్లో మన సగటు ప్రజల్లో ఏంటంటే వాటి గురించి పెద్దగా భయపడాల్సిన అవసరం లేదు. జ్వరానికో, తలనొప్పికో, కాలు నొప్పికో, తిమ్మిర్లకో ఏదో మనం వెళ్ళి టాబ్లెట్ తెచ్చుకోవచ్చు అనుకోవడం లేదు. వెళ్ళాలి అనుకుంటే డాక్టర్ వైద్యం ఈ రోజులో చాలా ఖరీదై కూరుకుంది. ఒక్కొక్క డాక్టర్ కన్సల్టింగ్ ఫీజు 500, 800, 1000 రూపాయలు, 1500, 2000 తీసుకునేటువంటి డాక్టర్లు ఉన్నారు.
అవును
ఇంకా ఇంకా దరిద్రమైనటువంటి భావజాలం ఏంటంటే, అవి ఒకప్పుడు నాకు గుర్తున్నందుకు నా విషయ పరిజ్ఞానంలో 3 వారాలు చెల్లేది ఒక కన్సల్టింగ్ ఫీజు. ఒకసారి డాక్టర్ దగ్గరికి 50 రూపాయలైనా 100 రూపాయలు అయితే 3 వారాలు అంటే 21 రోజులు చెల్లేది. గతంలో నెల 2 నెలలు ఉండేదని చెప్పేవారు, కానీ అది నాకు పూర్వం అన్నట్టు. అంటే ఇప్పుడు మాత్రం వారం రోజులు ఒక విజిట్కే ఒక ఫీజు, మళ్ళీ నెక్స్ట్ 1 అవర్కి వెళ్ళినా మళ్ళీ
అవును. కొన్ని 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 మీరు చెప్పినట్టు కొన్నిట్లయితే వన్ విజిట్ ఉంటుంది, లేకపోతే 1 or 2 days మాత్రమే ఉంటుంది.
ఇదొకటి. ఏది ఎక్కడికి వెళ్ళినా కూడా స్కాన్లని, టెస్టులని, ఆ టెస్టులు కూడా వాళ్ళ హాస్పిటల్లో తీసుకోవాలి లేదా వాళ్ళు సూచించినటువంటి ల్యాబ్లోకి వెళ్ళాలి. అంటే అనుమానంతో వెళ్ళినా లేదా నొప్పితో వెళ్ళినా ఏం వెళ్ళినా డాక్టర్ దగ్గర వెళ్తే ఫీజుతో పాటు టెస్టులని 3000, 5000 బిల్ చేస్తున్నారు. ఒకవేళ ఆయనకి ఇన్సూరెన్స్ ఉందనో లేదా ఇతరత్ర ఉంటే వాని పని అయిపోయినట్టు, ఒక 2 రోజులు అడ్మిషన్ చేయండి, వాడిని పంపించారు. వాని ఆర్థిక స్టేటస్ ప్రకారం చూసుకొని వాని టార్గెట్ గా పిండేస్తున్నారు. ఈ ఫోబియాకు సగటు భారతీయుడు, సగ పేదవాడు కానీ మధ్యతరగతి కుటుంబాలు కానీ డైరెక్ట్ హాస్పిటల్కి వెళ్లకుండా మెడికల్ షాప్కి వెళ్ళి మొదటి ట్రయల్స్ చేసుకొని medicine తీసుకుంటున్నారు. అది జీవన స్రవణిలో ఆ రాజీ పడుతున్న వేణు.
రైట్.
దీన్ని మార్చాలంటే డాక్టర్ వైద్య విధానం కానీ ఇవన్నీ కూడా మార్చడం పెద్ద కష్టతరమైన పని. దానికన్నా ముందు అసలు వీళ్ళు డ్రగ్గిస్ట్ లేకుండాను, ఫార్మసిస్ట్ లేకుండా ఇవ్వడం కానీ, ఇంకోటి వాళ్ళకు అనుభవం లేకుండా హెవీ డోసులు ఇవ్వడం కానీ, లేదా పర్సంటేజ్లు అంటే ఈ పర్సంటేజ్ల విషయం ఆకర్షణ పర్సంటేజ్ చెప్పంటే ఘోరాతి ఘోరంగా ఉంది. ఎందుకంటే ఒకే కంపెనీ ఒకే medicine ఒక కంపెనీలో 3 రూపాయలకు దొరికితే ఇంకో కంపెనీలో 300 రూపాయలకు ఉంటుంది. ఆ 300 రూపాయలకి 85% డిస్కౌంట్ అంటారు. ఈ దీంట్లోనూ కొన్ని బ్రాండెడ్ కంపెనీలు, బ్రాండెడ్ మెడికల్ షాపు రిటైలర్ ఉన్నట్టు బ్రాండెడ్ కంపెనీగా అవుట్లెట్ ఉన్న వాళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చర్ చేసుకోవడం, ఓన్ ల్యాబ్తో టైఅప్ అయ్యి వాటినే ఇవ్వాలని వాటిని డిస్కౌంట్ ఇస్తూ, అంటే ఒక కన్జ్యూమర్ కూడా అంటే కిరాణా షాపు వస్తువుల బ్రాండెడ్ వాళ్ళే ప్యాక్ చేస్తారు సూపర్ మార్కెట్లు, అవి కూడా ఉన్నాయి అట్లనే. అట్లా వాళ్ళే తయారు చేసి మెడిసిన్స్ కూడా ఇస్తున్నారు. వీళ్ళు ఒక రకంగా ప్రభుత్వాలని శాసించే లేదా ప్రభుత్వాలను ప్రభావితం చేసేలా ఉంది. అంటే ప్రభుత్వ రాజకీయ పార్టీలకు ఫండ్స్ ఇచ్చేసి పలుకుబడితోటి ఈ బ్రాండెడ్ రిటైల్ షాపులు పెట్టేసి డిస్కౌంట్ పేరు మీద అనుభవం లేని వారి వ్యక్తుల చేత అంటే కెపాసిటీ మించినటువంటి మెడిసిన్స్, యాంటీబయాటిక్స్ ఇచ్చి ఆరోగ్య పరిస్థితులు దిగజార్చేలా చేస్తున్నారు.
రైట్.
రేపు పొద్దున ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు యాంటీబయాటికే పనిచేయని దశలో ఉంటుంది ఆ బాడీ, అంతవరకు వెళ్తుంది. దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది.